Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Hyderabad Suchitra పరిధిలోని భూ వివాదంపై మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అందిస్తారు.
మనతో పాటు మాజీ మంత్రి Malla Reddy, ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ఉన్నారు. కొన్ని రోజులుగా భూ వివాదాలకు సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. జీడిమెట్ల భూ సంబంధించినటువంటి వివాదాల్లో ఎమ్మెల్యే లక్ష్మణ్తో పాటు కొంతమంది తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ముందుగా Malla Reddy గారు, ఎందుకు పదే పదే మీ మీద మంత్రిగా ఉన్నప్పుడు, అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు భూ కబ్జా ఆరోపణలు ఎందుకు మీ మీద పదే పదే వస్తూ ఉంటాయి?
ఇప్పుడు భూ కబ్జా చేసేది నాకు అవసరం లేదు. నాకు ల్యాండ్ బ్యాంకు చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఆడాడ సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ నేను ఎక్కడా కూడా నాకు అవసరం లేదు కబ్జా పెట్టేది. నాకు ఎవ్వరి సొమ్ము కూడా అవసరం లేదు, భూమి కూడా అవసరం లేదు, ఏది అవసరం లేదు. భగవంతుడు నాకు అన్ని రకాలు కూడా మంచిగా ఇచ్చిండు. నాకు మంచి ల్యాండ్ బ్యాంక్ ఇచ్చిండు, నాకు మంచి బ్యాంక్ బ్యాలెన్స్ ఇచ్చిండు, నాకు ఏ ఇబ్బంది లేదు. అనవసరంగా వాళ్ళే మేము ఇది పద్నాలుగేళ్ల కింద కొన్నాము, నలభై ఏళ్ళ సంధి అక్కడ ఇండస్ట్రీ నడుస్తుంది. అది మేము పద్నాలుగేళ్ల కింద దూల్చంది ఆయన తన కొన్నాం. ఇప్పుడు వచ్చి మాది ఉన్నది ఇంట్లో నాలుగు వేల గజాలని వాళ్ళంతా కూడా సుధామ, లక్ష్మణ్, ఆ గ్యాంగ్ అంతా తొమ్మిది మంది చేసుకొని ఫోర్జరీ డాక్యుమెంట్లు చేసుకొని మా దాంట్లోకి వచ్చి రెండు వందల మందిని తీసుకొచ్చి మా షెడ్లన్నీ కూలగొట్టి రెండు జేసీబీలు తెచ్చి రాత్రంతా కూలగొట్టి సాఫ్ చేసి కబ్జాకు వస్తే ఎంత అన్యాయం, ఎంత అద్రగనం. అపాయింట్మెంట్ అడిగినాము, ఆయన అపాయింట్మెంట్ ఇస్తే తప్పకుండా పోయి కలుద్దామని చూస్తున్నాం నేను మా రాజశేఖర్ రెడ్డి. ఎందుకంటే మాకు న్యాయం జరగాలి కదా. ఇంత ఇద్దరు ఎమ్మెల్యేలదే నడి రోడ్ల సిటీల టౌన్ల కబ్జా జరుగుతుంటే చూసుకుంటే ఎట్లు ఊరుకోవాలి చెప్పు. మా డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ అని వెళ్తే, మాకు డాక్యుమెంట్లు వాళ్ళదే రైట్ డాక్యుమెంట్ అని ఉంటే వాళ్ళు ఏ దానికి మేము శిక్షార్హులమే.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.